చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతాం. జరిగితే అయిపోయింది.
తర్వాత లాగుతారు.
ఇంకొకటి ఉందే.
పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా మరి కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొని ఏదైతే ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మరి భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా మరి ఈ పరిసరాలను కూడా, మన ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను కానీ లేదా మన వీధులను కానీ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణంలో మన్నెం పుల్లారెడ్డి హైస్కూల్లో కూడా మన కూటమి నాయకులు, కార్యకర్తలు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నట్లయితే కనుక ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి తన సినీ జీవితంలో కూడా చాలా పైకెదిగి అందరి రాష్ట్రంలో కాదు ఈ ప్రపంచంలోనే చాలా మంది అభిమానుల్ని మరి తన సొంతంగా అభిమానులుగా మార్చుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చాలా కష్టపడి సినీ మరియు రాజకీయ జీవితంలో కూడా మరి ఈ రోజు ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఒక సైకో జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా పోరాడి కూడా మరి ఈ రోజు కూటమిగా ఏర్పడి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మరి నెగ్గిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా తీసుకుని నేటి యువత కూడా చాలా ముందుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి మరి ఈరోజు చూస్తా ఉంటే గత 2-3 రోజులు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ వానలు, వరదలు ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ కూడా ఈ కేక్ కటింగ్లు ఇవన్నీ చేయకుండా ఆ కార్యక్రమాలను రద్దు చేసి మనకి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఈ పర్యావరణానికి కాపాడుతూ ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా పెట్టడం చాలా అభినందనీయం. ఇదే పవన్ కళ్యాణ్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 57వ జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది.
ఆ కార్యక్రమంలో భాగంగా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి స్కూల్ ఆవరణలో ఈ రోజు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ యరపతినేని శ్రీనివాసరావు గారి ముద్దుల తనయుడు సాయి నిఖిల్ గారు పాల్గొనడం నిజంగా కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి జీవిత చరిత్ర మనం ఒకసారి పునఃపరిశీలించుకుంటే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, కష్టాన్నే ప్రతిఫలంగా నమ్ముకున్న వ్యక్తి, ఎన్ని అవమానాలు ఎదురైనా స్థిరస్థాయిగా నిలబడి ఈ రోజు రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన దించాలి, ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు భావితరాల భవిష్యత్తు బాగుండాలని మనం అత్తారింటికి దారేదిలో ఒక సినిమా డైలాగ్ విన్నాం, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పోడని. ఆ విధంగా తగ్గి ఈ రోజు నెగ్గి రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం అండగా నిలబడేటువంటి ఒక మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన ఏ పిలుపునిచ్చినా గానీ ఈ నియోజకవర్గ వ్యాప్తంగా యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో మున్ముందు అనేక మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, రాజకీయ అవగాహన కార్యక్రమాల్లో ఈ నియోజకవర్గాన్ని కూడా మరింత బలోపేతం చేసే విధంగా మేము గతంలో చెప్పే మాట ప్రకారమే ఈ నియోజకవర్గాన్ని యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాలు మరిన్ని ముందు ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సభముఖంగా తెలియజేస్తూ once again happy birthday to Shri Konidela Pawan Kalyan గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.